అటే దిగు,
రెండో ప్లాట్ఫామ్ అది.
అటే. హాయ్ ఫ్రెండ్స్,
తెలిసినట్టు చెప్తున్నారు మా రెండో ప్లాట్ఫామ్ దగ్గర చెప్పవే.
welcome to Gunti Nagaraju YouTube channel. చాలా రోజులైంది కదా వీడియోలు రాక. అడిగి పోతాను వేములవాడ కొండగట్టు.
వేములవాడ కానీ ట్రైన్ లేట్ అయిపోయింది. మేము ఇంటికాడ ఎట్ట చేసిండు అనేది టీ కూడా తాగలేదు మరి కనీసం. మా ఆయన అయితే నీ ఇక్కడికొచ్చాక
మా ట్రైన్ మ్యాప్లు చూస్తే బర్ర ఉరికింది.
ఇప్పుడేమో ఆగిపోయింది, నేనేం చేసాను అంటుండే ఇక. నీ
మా అత్తయ్య, మా మామయ్య, నేను మా మామ పోతున్నాం. తెల్లారుజామున 5:30. చూద్దాం, ట్రైన్ ఇంకా రాలేదు.
హాయ్ ఫ్రెండ్స్, మేము మా పిన్నోళ్ళు వేములవాడ అయితే వెళ్తున్నాం. ఫస్ట్ టైం వేములవాడ టెంపుల్ వెళ్ళటం, ఆ సైడ్ వెళ్ళడం కూడా ఫస్ట్ టైం. ఎప్పుడు ఎప్పుడు తిరుపతికి పోతా ఎక్కువ, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి కాడికి ఎన్నిసార్లు అయినా పోతా, ఎన్నిసార్లు వస్తా. ఇటు అయిపోతే ఎప్పుడు పోలేదు. కాకపోతే దేవుడిని ఎప్పటి నుంచో 3 years నుంచి అనుకుంటున్నా వేములవాడ పోవాలని. వేములవాడ ప్లస్ kondagattu Anjanna రెండు దేవస్థానాలు చూసి
ఫోన్ చేసి మీ చిన్న పాలు పోయని చెప్పవే.
మా బాబాయ్ పాలేవారు చెబుతున్నా కూడా వచ్చాక
వారం ఆగవా స్వామి మా అత్తయ్య. హాయ్ చెప్పత్తయ్య. మా మామయ్య ఆరుండు అదరుండే.
ట్రైన్ కానీ లేట్ అయిపోయింది. ఇంటికాడ
2 గంటలు లేట్ నడుతుంది ట్రైను. నీ అమ్మ జీవితం.
చేసేది ఏం లేదు. ట్రైన్ వాళ్ళు ఎవరు ఏమనలేం కదా మనం.
3:30 3:20 రావాల్సిన ట్రైను 6ంటికి వస్తుంది.
ముందు వచ్చినా ఏమనలేము, ముందు వచ్చినా ఏమనలేము, వెనక వచ్చినా ఏమనలేము, ట్రైన్ ఏమనలేము.
ఏమన్నా అంటావా? ఎవరు అంటావు?
అదే మరి ఏమనలేము, వెయిట్ చేయడం తప్ప.
చూద్దాం. అవును, ఇగో ఈ మెట్టకాడ కూర్చున్నాం. కొత్త కట్టారు ఖమ్మంలో. మా ఖమ్మం తెలుసుగా. తెల్లారుజామున 6ంటప్పుడు జనం వచ్చేవాళ్ళు పేర్లు మా ఆమెతో పొడలు చూస్తున్నారబ్బా.
నువ్వు దిగనిచ్చినావు పాపం.
నాతో దిగట్లా.
బస్ స్టాండ్ టైం అవుతుంది, టైం అవుతుంది, తొందర దిగానడా.
దిగారా నీతోని ఫోటోలు?
బస్ స్టాండ్ లో దిగుతుంటే అవును ట్రైన్ టైం అవుతుంది, ట్రైన్ టైం అవుతుంది.
మీ వీడియోలు చూస్తామండి. మరి నేను కెమెరామెన్ అయిపోయినా, ఆమెకి ఏం చేస్తాం?
అదేం లేదు కానీ పాపం మరి అడిగినప్పుడు దిగాలి ఎవరితో అయినా అడిగినప్పుడు.
అడిగినప్పుడు
కానీ నువ్వే పాపం ఆమెని మాట్లాడలేదు, ఎందుకంటే ట్రైన్ తొందరగా వచ్చింది అనుకున్నావు.
మరి మరి ట్రైన్ పట్టలే కానీ అది ఫ్రెండ్స్ అప్డేట్ ఇస్తాను.
2761 Tirupati Karimnagar Superfast Express from Tirupati to Karimnagar is coming on platform number 2.
మనం తీసుకున్న ఇన్సూరెన్స్ పాలసీ.
హాయ్ ఫ్రెండ్స్, రైలు ఎక్కినాం. రైలు పోతుంది, ఫుల్ స్పీడ్ పోతుంది. కరీంనగర్లో దిగుతాం. సీట్లు దొరకలేదు.
దొరికినాయి మాకు, దొరికినాయి, ఆయనే దొరకలేదు.
నేను వాస్తవంగా రైల్లో సీట్లు ఉన్నా కూర్చోను. అదనమాట నెక్స్ట్ అప్డేట్. అలా పెడుతున్నావు కదా.
వామ్మో, ఎక్కడ ఎలా పోసినది అది దేంతో పోతున్నావు? నాకా ఎన్నెలలో నా మనసు వేగనే ఈ మాయ ఏమో జాబిలి, ఈ మాయ ఏమో జాబిలి, ఎన్నెలలో నా మనసు. హాయ్ ఫ్రెండ్స్, కరీంనగర్ వచ్చాము. Karimnagar cable bridge, Hyderabad bridge అంటే ఇంకా దీని ఇంకా దాని తాకుంది ఇది.
దుర్గం చెరువు బ్రిడ్జ్ అంటే సెకండ్ లా మన తెలంగాణ స్టేట్ లా ఇదే కేబుల్ బ్రిడ్జ్ అన్నట్టు కరీంనగర్ లా. ప్రస్తుతానికి అన్న కరీంనగర్ వచ్చింది కాబట్టి మా కరీంనగర్ అందాలు కూడా చూడన్న అని చెప్పి చెప్తే తీసుకొచ్చిన ఇటు.
అమ్మాయి చూడు.
లైట్ లేవు, ఏం చూసాను?
అదే పొడుగు ఊడుతుంటాం.